హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని చిన్న బుట్ట చేతులు ఎలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించబోతున్నాను. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఫస్ట్ కుర్చీల కోసం మార్క్ చేసుకోవాలి. నాకు కుర్చీలు వచ్చేసరికి 4 ఇంచీలు సరిపోతుంది వెడల్పు. ఇది ఓన్లీ కుర్చీల కోసం. మీకు ఎక్కువ కుర్చీలు చెయ్యంత రౌండ్ తిరిగేటట్టు కావాలి అనుకుంటే 5 తీసుకోవచ్చు, 6 తీసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ సింపుల్గా నైస్గా ఉండాలి అంటే 4 ఇంచీలు సరిపోతాయి. ఇకపోతే పొడవు వచ్చేసరికి మెయిన్ హ్యాండ్ పొడవు వచ్చేసరికి 5.5 6 ఇంచీలు. ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో కలిపి 6 ఇంచీలు మెయిన్ హ్యాండ్ పొడవు. ఇప్పుడు ఫస్ట్ దీన్ని బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. తర్వాత పైన కుర్చీల కోసం 2 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఇంకా మీకు ఉబ్బెత్తుగా కావాలి అనుకుంటే 2.5 చేసుకోవచ్చు, 3 చేసుకోవచ్చు. ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి. కుట్టిన తర్వాత మనకి ఈ సైజులో వస్తుందన్నమాట. ఇది ఓన్లీ కుర్చీలు పొడవు, పైన ఉబ్బెత్తుగా వస్తుంది కదా, ఇది కుర్చీల కోసం, ఇది పై మెజర్మెంటు ఎత్తుగా ఉండడం కోసం. తర్వాత ఖర్చు కోసం హాఫ్ ఇంచి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఒక బాక్స్లా నీట్గా మార్క్ చేసుకోవాలి. మనకి మెయిన్ హ్యాండ్ పొడవు ఇది, కుర్చీల కోసం ఈ బాక్సు. తర్వాత ఇక్కడ నుంచి మనం మెయిన్ హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. మెయిన్ హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5 ఇంచీలు. ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి 5 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. పొడవు వచ్చేసరికి 6 ఇంచీలు. ఇలా క్రాస్గా పెట్టుకొని పావు తక్కువ 8 ఇంచీలకు నేను చూపిస్తున్న బ్లౌజు 30-31 ఇంచీకి సరిపోతాయి ఈ హ్యాండ్స్ అనమాట. ఒకవేళ ఇంకా పెద్ద సైజ్ అయినట్లయితే మీరు మెజర్మెంట్ పెంచుకోవాలి, తక్కువ అయినట్లయితే ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు తగ్గించుకోవాలి. పావు తక్కువ 8 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం ఎంత వచ్చింది, 6.5 వచ్చింది కదా, ఇదే 6.5 ఈ చివరిలో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి.
ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచులకి మార్క్ చేసుకోండి. సేమ్ అలానే ఇక్కడ కూడా 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా ఫస్ట్ ఇక్కడికి కలిపేసుకోవాలి రౌండ్గా. తర్వాత మళ్ళీ ఇక్కడ 1 ఇంచు వదిలి మరొక 1 ఇంచు ఉంటుంది కదా, ఇలా కొంచెం కొంచెంగా ఇక్కడ ఈ డౌన్లోని 3 లేక 3.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఇది 31 ఇంచు కనుక 3.5కి మార్క్ చేశాను. 30 ఇంచీలు ఉన్నట్లయితే, అదే చిన్న సైజు బ్లౌజ్ అయినట్లయితే 3 ఇంచీలు ఇలా డౌన్లో మార్క్ చేసుకొని ఇలా రౌండ్గా ఇచ్చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమవుతుంది కదా. ఇది కుర్చీల కోసం, ఇది పైన పఫ్ వస్తుంది కదా చిన్నగా, దానికోసం ఇది మెయిన్ హ్యాండ్ లూజు. ఇప్పుడు ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఈ లూజ్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఈ పైన ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఎందుకంటే మీరు ఈ పార్ట్స్ అలానే మీరు కుర్చీలు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఈ పార్ట్స్ అలానే కుర్చీలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇదనమాట. ఈ బార్డర్ అలాగా రిమూవ్ చేసుకోవాలి. ఈ బార్డర్కి కూడా మనం లైనింగ్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ మనం కట్ చేసుకున్న హ్యాండ్ అని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇది ఎంతైతే ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, తక్కువ మాత్రం కట్ చేయొద్దు. కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ముందుగా మనం లైనింగ్ క్లాత్ని తీసుకొని దీనిపైన బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని రెండు సమానంగా కుట్టుకోవాలి. మీరు రిటర్న్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. దీనిపైన లేస్ కానీ బార్డర్ కానీ ఉన్నట్లయితే మనం ఇలా రైట్ సైడ్లోని మెయిన్ ఫ్యాబ్రిక్ని, రాంగ్ సైడ్లోని లైనింగ్ క్లాత్ని పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు స్టిచ్ నెంబరు పెద్ద నెంబర్ మీద పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేసుకోవాలి.
Fire went out, lights went down.
ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ని ఎక్స్ట్రా మనం కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఉండేటట్టే కట్ చేసుకోవాలి. తర్వాత మనం మార్క్ చేసుకున్నాం కదా కుర్చీల కోసము పఫ్ కోసమని, మనము 4 ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, అక్కడ స్టార్ట్ చేసుకొని మీకు ఏ సైజులో కుర్చీలు కావాలి అనుకుంటే అదే సైజులోని చిన్న చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా, పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ కుర్చీలు పర్ఫెక్ట్గా రావాలి అంటే కుర్చీ కుర్చీకి కూడా నీడిల్ ప్రెస్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టడం వల్ల కుర్చీలు రిటర్న్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తాయి. మనం కంటిన్యూగా పెట్టుకొని పోయి కుట్టుకుంటూ వెళ్ళినట్లయితే ఒక కుర్చీ ఎక్కువగా ఒక కుర్చీ తక్కువగా వస్తుంది. ఈ కుర్చీలు చేంజ్ అయినట్లయితే పఫ్ కొంచెం డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఈ కుట్టుకున్న తర్వాత చూసారా, రిటర్న్ చేసినట్లయితే ఈక్వల్గా ఉండాలి, అప్పుడే మనకి నీట్గా ఉంటాయి. తర్వాత మనం పైన కుర్చీలు పెట్టుకోవాలి. భుజం పైన ఉబ్బెత్తుగా వస్తాయి కదా, అక్కడ కూడా సేమ్ అలానే చిన్న చిన్న కుర్చీలు పెట్టుకుంటూ కుర్చీ కుర్చీకి నీడిల్ కిందకి ప్రెస్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఈ క్లాత్ మనకి రైట్ సైడు రాకూడదు, లెఫ్ట్ సైడు రాకూడదు, ఈక్వల్గా పెట్టుకోవాలి. అప్పుడే మనకి పఫ్ నీట్గా వస్తుందన్నమాట. ఇలా కుర్చీలన్నీ పెట్టుకొని కుట్టుకున్న తర్వాత ఎండింగ్లోని 2-3 సార్లు రఫ్ చేయండి, ఈ కుర్చీలు ఊడిపోకుండా ఉంటాయి. ఇలా రిటర్న్ చేసుకుంటే చూసారా పఫ్ ఎంత బాగా వచ్చిందో ఉబ్బెత్తుగా. తర్వాత మనం ఈ చివరిలో మీరు డైరెక్ట్గా పైపింగ్ వేసుకున్నా పర్వాలేదు, లేసులు వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఈ బ్లౌజ్ పీస్లోనే డైరెక్ట్గా బార్డర్ ఉందన్నమాట, దాన్ని extra right side half inch, left side half inch extra ఉండేటట్టు బార్డర్ని కట్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనం లైనింగ్ని కట్ చేసుకోవాలి. రెండు మనం జాయింట్ చేసుకోవాలి, డైరెక్ట్గా చేయకూడదు. ఫస్ట్ మనం కుట్టుకున్నాం కదా ఈ కుర్చీలతో హ్యాండ్ని, దానికి రాంగ్ సైడు లైనింగ్ని పెట్టుకోవాలి. అంటే కిందని దానిపైన హ్యాండు, దానిపైన బార్డరు రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. మనం కుట్టుకున్న తర్వాత రిటర్న్ చేసిన తర్వాత రైట్ సైడ్ వస్తుందన్నమాట.
మీరు డైరెక్ట్గా ఈ బార్డర్ని కూడా కుట్టేసుకోవచ్చు. మరొకసారి గమనించి బాగా చూడండి. ఫస్ట్ లైనింగ్, దానిపైన రైట్ హ్యాండ్ మనకి రైట్ కనపడేటట్టు అనమాట. పైన బార్డర్ వచ్చేసరికి రాంగ్ సైడ్లో పెట్టుకొని కుట్టుకోవాలి ఒక్కొక్క కుట్టు. ఇది కూడా పెద్ద నెంబర్ మీద కుట్టుకొని వేసుకోండి. ఒకవేళ రాంగ్ వచ్చినట్లయితే మళ్ళీ ఎర్లీగా ఇప్పుకోవడానికి బాగుంటుంది ఈజీగా. స్టిచ్ నెంబర్ చిన్నగా ఉన్నట్లయితే రిమూవ్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది, ఫ్యాబ్రిక్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనం జాయింట్ చేసుకునే బార్డర్ని రిటర్న్ చేసుకోవాలి. చూసారా, మనకి పైన చూడడానికి నీట్గా ఉంది. లోపల సైడ్ కూడా చూసారా, మనకి పైన కుట్లు అనేవి కనబడలేదన్నమాట. జాయింట్ చేసుకున్నప్పుడు ఎంత నీట్గా చేసుకోవాలి జాగ్రత్తగా గమనించండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, కొత్త వారి కోసం మాత్రం నేను చెప్తున్నాను. తర్వాత ఇది పర్ఫెక్ట్గా ఫిట్గా ఉండడం కోసం, ఈ పైన బార్డర్ నీట్గా కనబడడం కోసం ఈ బార్డర్ని కిందకి ప్రెస్ చేసి దానిపైన మరొక కుట్టు వేసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు పైపింగ్ కూడా వేసుకోవచ్చు, సన్నటి లేస్ని కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మీ బ్లౌజ్ అయినా కస్టమర్ బ్లౌజ్ అయినా సరే ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నెక్స్ట్ ఈ పైన మనం ఒక కుట్టు వేసుకోవాలి కింద లైనింగ్కి బార్డర్కి పడేటట్టు. ఎందుకంటే నేను ఈ చివరిలోని పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. మీరు పైపింగ్ వెయ్యను అనుకుంటే లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఈ హాఫ్ ఇంచ్ కూడా. నేను బార్డర్ కలరు పైపింగ్ క్లాత్ తీసుకొని లోపల సన్నగా ఉన్న థ్రెడ్ని పెట్టి కుట్టి ఉంచుకున్నాను అనమాట రెడీగా. ఇది మనకి ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. ఈ పైపింగ్ దారాన్ని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి చిన్న కుట్టు పైన వేసుకొని ఇలా నీట్గా లాగకుండా కుట్టుకోవాలి. లాగినట్లయితే మనం వేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి మొత్తం టైట్గా పట్టేసినట్టు వచ్చేస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. లూజ్గా వదులుతూ కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత కట్ చేసుకొని మరొకసారి ఈజీగా రిటర్న్ చేసుకొని 2 సార్లు ఫోల్డింగ్ చేసుకోండి, ఒకసారి కాదు. ఫస్ట్ చిన్నది ఒక పావు ఇంచి లోపలికి ఫోల్డింగ్ చేయాలి, తర్వాత మిగతా హాఫ్ ఇంచి కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు హ్యాండ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న గోల్డ్ పూసలు ఉంటాయి కదా, అవి వేసుకుని ఇంకా నైస్గా ఉంటాయి. ప్రస్తుతం నా దగ్గర పూసలు లేవు కనుక నేను ఈ పైపింగే వేసాను అనమాట. పైపింగ్ కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. పైపింగ్ వేయడం కూడా నేర్చుకోండి, బాగుంటుంది. మొత్తం అంతా ఇలా రిటర్న్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఈ పైపింగ్ కుట్టేటప్పుడు కూడా రిటర్న్లో చూసుకొని నీట్గా వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. మనం కంటిన్యూ కుట్టుకొని వెళ్ళిపోయినట్లయితే ఒక్కోసారి నీడులు సైడ్ని కూడా పడుతుందన్నమాట స్టిచ్. ఈ పైపింగ్ పైన ఈ క్లాత్ పైన కాకుండా కొంచెం అటు ఇటు బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఫ్రీగా మూవ్ చేస్తూ స్లోగా కుట్టుకోండి, నీట్గా వస్తుంది. చూసారా ఎంత బాగుందో.
ఇలా మొత్తం అంతా ఇలానే స్లోగా కుట్టుకుంటే చూసారా, కుచ్చి కుచ్చి కూడా భలే నైస్గా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇలా మనం హ్యాండ్స్ మొత్తం కుట్టుకొని పైపింగ్ వేసిన తర్వాత మాత్రమే ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవాలి. రెండో పాయింట్, ఈ చంక కింద సమానంగా అంటే మనం లోతు ఎంత అయితే కట్ చేసుకున్నామో అంతే కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. మీరు చంక డౌన్ కోసం 3.5 తీసుకున్నారనుకోండి, అదే 3.5 వచ్చిందో లేదో చూసుకోవాలి. 3 ఇంచీలు వచ్చిందనుకోండి, 3.5 ఇంచీలు వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఈ బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మరొక టిప్ ఏంటంటే, మనం కుట్టుకున్న కుర్చీలు కరెక్ట్ భుజం పైకే రావాలి. అలా రావాలంటే మనం ఎలా కుట్టుకోవాలి? నార్మల్ హ్యాండ్కి జాయింట్ చేసినట్టు చేయకూడదు. ఫస్ట్ ఈ కుర్చీలు రెండు మడతల మీద మడత పెట్టుకొని సగానికి మనం మధ్యలో టక్ మార్క్స్ ఇచ్చాం కదా, చిన్న టక్స్ ఇచ్చుకున్నాము, అవి ఫస్ట్ భుజం పైన కరెక్ట్గా పెట్టుకొని కుట్టుకోవాలి. నార్మల్ హ్యాండ్స్ అయినట్లయితే మనం స్టార్టింగ్ కాడి నుంచే డైరెక్ట్గా కుట్టేస్తాము. మీరు ఏ హ్యాండ్స్ అయినా సరే కుర్చీలు పెట్టుకునేటప్పుడు మాత్రము కుర్చీలు కరెక్ట్గా రావాలి అంటే ఈ భుజం పైన అడ్జస్ట్ చేసి కుట్టిన తర్వాత మాత్రమే మరొక సైడ్ జాయింట్ చేసుకోవాలి. స్టార్టింగ్ కాడి నుంచే జాయింట్ చేయకూడదు. ఇలా మళ్ళీ రిటర్న్ చేసుకొని యువతల సైడ్ అంటే మన సైడ్ ఉండే కుర్చీల సైడ్ ఉండేటట్టు చూసుకొని ఫస్ట్ ఒక 1 ఇంచికి 1.25 ఇంచుకి కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత మాత్రమే లోతు అంటే 3/4 ఇంచి లోపలికి లోతు కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే ఎక్స్ట్రా పట్టేయాలి క్లాత్ని. కట్ చేసేటప్పుడే కొంతమంది కట్ చేస్తారు, నేను డైరెక్ట్గా కుట్టేసిన తర్వాతే కట్ చేస్తాను. మీరు బిఫోర్ వీడియోస్ చూసినట్టయితే అర్థమవుతుంది. ఇలా పావు ఇంచికి మార్క్ చేసుకొని పట్టేసుకోవడమే. దానిపైన ఒక కుట్టు వేసిన తర్వాత రిటర్న్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఈ ఫ్రంట్ పార్ట్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ లాగడం అది చేయకూడదు. హ్యాండ్ ఫ్యాబ్రిక్ని కూడా మీరు అస్సలు లాగకూడదు. అప్పుడే మనకి ఎక్కువ తక్కువ ఫ్రంట్ అండ్ బ్యాక్ రిటర్న్ అవ్వకుండా కరెక్ట్గా భుజం పైకి కుర్చీలు వచ్చి నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మనం రెండేసి కుట్లు వేసుకుంటూ జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం 3/4 ఇంచి పట్టుకున్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ లోతు మాత్రం తప్పకుండా తీయాలి, అప్పుడే మనకు నీట్గా ఉంటుంది. నేను ఈ బ్లౌజ్ కుట్టడం అది చూపించడం లేదు, మరి వీడియో లెంది ఎక్కువైపోతుందనే ఉద్దేశంతో. తర్వాత మనం జాయింట్ చేసేసుకోవడమే. హ్యాండ్స్ లూజ్ చూసుకొని కటింగ్ వీడియోలో చూసాం కదా, హ్యాండ్ లూజ్ 5 ఇంచులు తీసుకున్నాము. మీరు ఎంత లూజ్ తీసుకుంటే సేమ్ అలానే ఫిట్టింగ్ చేసేసుకోవచ్చు అనమాట. నార్మల్ బ్లౌజ్తో కూడా మెజర్మెంట్ తీసుకొని హ్యాండ్ లూజు మనం ఫిట్ చేసుకోవచ్చు. వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి, నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెడితే ఆ టైంలో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని. Bye friends.